ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక డిఫికల్ట్ క్వశ్చన్ అడగబోతున్నా. Nenu Meeku Baaga Kavalsinavaadini సినిమాకి కాను హీరో Kiran Abbavaram గారు తీసుకున్నటువంటి రెమ్యునరేషన్ ఎంత అని అడుగుతారు అనుకున్నారేమో, కాదు. సెట్లో ఆయన వాడే ఊత పదం ఏంటి? ఏదైనా ఉందా అసలు ఆయన ఊత పదం ఆర్ మేనరిజం are?
అదేముండదండి. తను అసలు నార్మల్‌గా ఉంటాడు. అది హీరో అని అసలే మామూలుగా కూడా తను 24 గంటలు మానిటర్ చూడటం, ఎలా పని ఫాస్ట్‌గా మూవ్ చేద్దాం సెట్‌లో ఆ దృష్టితో ఉంటాడు గానీ ఇంకా వేరే ఏది ఉండదు. ఎవరినైనా మర్యాదగా పలకరిస్తాడు. ఒక నవ్వు ఉంటది ఎప్పుడు.
సార్, మీరు అబ్జర్వేషన్, Kodi Ramakrishna గారి ఓపిక అంతా కూడా దివ్య గారిలో వచ్చిందా, లేకపోతే ఆవిడ ఎప్పుడైనా సీరియస్ అయిన ఇన్స్టెన్స్?
ఆవిడ పాపం ఎప్పుడూ సీరియస్ అవ్వలేదండి. నాకు తెలిసి అలాగా సైలెంట్‌గా వచ్చి ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటున్నారో లేదో చూడడమే తప్ప, అంతకుమించి నాకైతే ఏమీ తెలీదండి. అంత చక్కగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళారు. అంత చక్కగాను ప్రొడక్షన్ జరిగింది. అంత చక్కగా కూడా దాని రిజల్ట్ వచ్చింది. నేను డబ్బింగ్ అప్పుడు చూశాను. ఇంకా కొన్ని సీన్లు చూశానండి. It's an ultimate. ఒక రేంజ్ దాటి చేసినటువంటి సినిమా ఇది.
ఇప్పుడు మీరు చెప్పండి సార్, డైరెక్టర్ గారి గురించి కానీ, సార్ గురించి కానీ, బాబా మాస్టర్ గురించి కానీ, దివ్య మ్యామ్ గురించి కానీ, వీళ్ళ నలుగురిలో ఎవరో ఒకరు చూస్ చేసుకోవచ్చు. వాళ్ళ గురించి ఎవరికి తెలియని మీకు మాత్రమే తెలిసిన మేనరిజం కానీ సీక్రెట్ కానీ ఏదైనా ఉందా?
అంటే సీక్రెట్ అని ఏం కాదండి. అంటే ఒక వుమెన్ స్ట్రాంగ్‌గా ఉంటే ఏమైనా అచీవ్ చేయొచ్చు అన్నది ఇప్పుడు నేను దీప్తి గారి విషయంలో చూశాను. అంటే ఆవిడ, మేము ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, సో లైక్ ఇయర్ అయిపోయిందో లేకపోతే వన్ టైం చాలా రోజులు అయిపోయింది, బట్ ఎవ్రీ మినిట్లో సార్ని తలుచుకోకుండా ఉండదు. ఎప్పుడు నాన్నగాడు ఇలా చేసేవాడు, నాన్న ఎక్కడ ఇలా వచ్చేవాడు, ఎవ్రీ మినిట్ దీప్తి గారు ఎనీథింగ్, ఈవెన్ జర్నీ టైంలో ఏదైనా చేసినా కానీ ఆవిడకి ఏముంటుందంటే నాన్న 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 తలు. ఈవెన్ కూతురు ఐరా ఇలా బిహేవ్ చేసినా కిరణ్ నాన్నగాడు ఇలాగే చేసేవాడు, ఇలాగే ఉండేవాడు. అండ్ ఇంత బ్యానర్ ఇది తీసుకొని ఈ సినిమా అంత సాఫీగా జరగలేదండి. మోర్ హర్డిల్స్, లాక్డౌన్ పడ్డంది, అన్ని డేట్స్ ఇష్యూస్ వచ్చాయి, ఇంకోటి అన్ని డిఫికల్టీస్ అన్నీ వచ్చినా కానీ తను ఎప్పుడూ స్ట్రాంగ్గానే ఉంది. అంటే ఎప్పుడు మనీ విషయంలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నీ నేను I'm working with all production houses అది కాదండి. అంటే ఒక ఉమెన్గా ఉండి తను డీల్ చేసే విధానం, ఈవెన్ ఐరా చిన్న పాప ఇంట్లో పడుకున్నదా లేదో కూడా తెలియదు. ఈవెన్ 12 దాకా నైట్ ఎప్పుడు మావి 1.5 call sheet, 2 call sheets ఉండేటి, తను మాతోనే ఉండేది, 2 దాకా ఉండేది. పాప ఉన్నప్పటికీ చిన్న పాప తను, అంటే she టుట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నది. మాకు మళ్ళీ కంటికి కనపడదు, ఎక్కడో దూరం నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటుంది, అందరూ తిన్నారా లేదా అని చూసుకుంటూ ఉంటుంది. సో ఎంతైనా ఒక ఉమెన్ చూపించే లవ్ కేరింగ్ వేరే కదండి. So I found her very strong. ఊరికే ఎంత ఎమోషనల్లో she very strong. అన్నీ దగ్గరుండి అన్నీ మమ్మల్ని అందరినీ డ్రైవ్ చేసింది. బేసిక్గా మళ్ళీ ఫస్ట్ ఎయిడ్ అయిపోతుంటాం ఎక్కువ, బట్ తను ఎన్ని వచ్చినా కానీ తను అంటే తను ఒక్కటి చేసుకోవడం అనేది చిన్న విషయం కాదు. She did it.
Very nice.
<laughs>